హలో అండి అందరికీ, మీకోసం కమ్మటి కొబ్బరి పచ్చడి చేస్తున్నానండి. ఎలా చేద్దామో చూద్దామా మరి. దానికోసం ముందుగా కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకొని రెండు చెంచాలు పచ్చెనగపప్పు, రెండు చెంచాలు మినప్పప్పు, ఒక చెంచా ధనియాలు, ఒక చెంచా జీలకర్ర వేసుకొని కలుపుకోండి. అందులోనే ఎండుమిర్చి పది నుంచి పన్నెండు వరకు వేసుకొని మిక్సీ జార్లోకి వేసేసుకోండి. అందులో ఐదు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం నానబెట్టుకున్న చింతపండు, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోండి. వేసుకున్నాక కచ్చాపచ్చా నూరుకోండి. అందులో అందులోనే కొబ్బరి ముక్కలు వేసుకోండి. ఒక కొబ్బరికాయ అంత సరిపోతుందండి. బాగా మెత్తగా రుబ్బుకోండి. తాలింపు కోసం రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసి ఆ పట్టిన పచ్చడి మొత్తం ఆ తాలింపులో వేసి బాగా కలపండి. వేడన్నంలో తింటే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి ప్లీజ్. Please share, subscribe. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్.